మార్నింగ్. నిన్న ఇండస్ట్రియల్ ఏదైతే ఫార్మాసిటీ దగ్గర దగ్గర ఒక మైన్ను విజిట్ చేయడం జరిగింది. అందులో పాల్గొనడం జరిగింది. అక్కడ అభిప్రాయాలు వచ్చినటువంటి రైతుల యొక్క అభిప్రాయాలను మేము అనాలిసిస్ చేస్తున్నాం. ముఖ్యంగా అక్కడ వచ్చినటువంటి మిత్రులు ఎవరైతే విలేకరు మిత్రులు అంశం అడిగినటువంటి అంశం ఏంటంటే, క్వశ్చన్ నెంబర్ 1, మాకే ఇంటిమేషన్ లేదు, వీళ్ళు ఎలా వచ్చారు, కంపెనీ వాళ్ళే పిలిపించారని ఒక మిత్రుడు నాకు మెసేజ్ పెట్టాడు. నేను చెప్పబోయేది ఏంటంటే, ఇబ్బందులు అందులో ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ యొక్క మూడు అక్షరాల గల వాళ్ళు చేయవలసిన పనిలో ఒకటి coordination between industry and public. అదేవిధంగా నేను సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చి ఇవ్వడం జరిగింది. రైతుల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా చెప్పుకుంటున్నారు. భారతదేశంలో రైతులకు నష్టపోతే అడిగే దిక్కు ఎవరు లేరు. కానీ వాళ్ళ తరపున ప్రజా సంఘాలు, ఎన్జిఓ మిత్రులు, సామాజిక కార్యకర్తలు, యాక్టివిస్టులు, పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా ఉద్యమం చేస్తుంటాయి. అది యథార్థమైనటువంటిది. 19,000 ఎకరాలను తీసుకున్నప్పుడు కూడా 2000 చట్టాన్ని అమలు చేయకపోతే అడిగితే జైలు వేసినటువంటి ప్రభుత్వం పోయి ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజాప్రభుత్వంలో అడిగే హక్కులు ఉంటాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఫార్మాసిటీని దాన్ని అంతా కూడా క్యాన్సిల్ చేయడం, ఫోర్త్ సిటీ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎవరి పాలసీస్ వాళ్ళవి. కేసీఆర్ యొక్క మదిలో ఉన్నటువంటి అంశం డిఫరెంటు, చాలామందికి తెలియదు కాబట్టి అది చెప్తాను. తెలంగాణ రాకముందు కానీ 2010లో కానీ కేసీఆర్ మదిలో ఉన్నటువంటిది దేశ్కి నేత కావాల్సినటువంటి విషయాల మీద ఆయనకు ఫుల్ క్లారిటీ ఉంది. ఆయన జ్యోతిష్యాన్ని నమ్మి ఇక్కడ ఏ విధంగా మనము నిధులు సేకరించవచ్చు మనము అనేటి అంశం మీద బాగా దీర్ఘంగా ఆలోచన చేసి దీనికి మార్గం ఫార్మాసిటీ, కాళేశ్వరం, మిషన్ భగీరథ, చెరువులు ఇదంతా కూడా చేసే ప్రయత్నంలో ఆయన ఫండ్స్ కలెక్షన్ చేయడంలో భారతదేశంలో మొత్తం పార్టీని ఎస్టాబ్లిష్ చేయాలన్నటువంటి అంశంలో ఆయన ఆలోచన చేయడం జరిగింది. ఆయనకు ఎదురైనటువంటి అంశాలను మనం గమనిస్తే, ఏదైతే ఈ ఫార్మాలు పెట్టాలని ఆయన చేస్తుంటే అక్కడ ఇప్పటి ఎంపీ రఘునందన్ రావు గారు ఆయనకు వ్యతిరేకంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఫార్మాలు పెట్టాలనే ప్రయత్నంలో మెదక్లో ఎక్కడ కూడా పబ్లిక్ హియరింగ్లు జరగనీయకుండా చేసిన ఘనత రఘునందన్ రావు గారికి. అప్పుడే ఆయన లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యాడు. అది కేసీఆర్కు పెద్ద దెబ్బ తగిలింది. నెక్స్ట్ ఇక్కడ మహబూబ్నగర్లో వంశీధర్ రెడ్డి. ఇవన్నీ ఆలోచన చేసిన కేసీఆర్ గారు వీళ్ళతోటి నాకేం పని, వీళ్ళు వాళ్ళ ప్లేస్లో పెడితే చేయనీయరు, మనం అంతా కూడా 19,000 ఎకరాలను రైతుల దగ్గర నుంచి భూములు తీసుకొని మనమే పెడదాం, సిటీలో ఉన్న ఫార్మాలో అక్కడ పంపించేద్దాం, ఏదో జరుగుతుందని ఆయన యొక్క వ్యూహాన్ని ఒక దాదాపుగా వాళ్ళ ఎమ్మెల్యేలు మినిస్టర్లతో సమూహం చేసి కొంతమంది డాక్టర్లను సైంటిస్టులను విదేశాలు పంపించి ఫార్మాసిటీలో ఏ విధంగా మనం పెట్టాలి అనేటువంటి ఇతర దేశాలు పోయి అధ్యయనం చేసి ఫార్మాసిటీలో ఏమేమి ఉండాలి, మౌలిక సదుపాయాలు ఏంటి, ఇవన్నీ కూడా అధ్యయనం చేయించి దాదాపుగా కోట్ల రూపాయలను ఖర్చు పెట్టాడు. ఖాళీ విమాన ప్రయాణాలు విదేశాలకు పోవడానికి. అంటే ఈ ప్రభుత్వం చేయలేదా అంటే వీళ్ళు కూడా మూసీ సుందరీకరణ కోసం షియర్లో ఏ విధంగా ఉన్నదని సీఎం గారు పర్యటన చేసి, అప్పుడు సీఎం గారు పర్యటన చేసేవాళ్ళు కాదు, ఆయన కుమారుడు లేకపోతే అల్లుడు ఇంకా లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు ఫారెన్ టూర్ వెళ్ళి ఈ యొక్క ఫార్మాసిటీని ప్రపోజల్ తీసుకొచ్చారు. అప్పుడు పవర్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది కేటీఆర్ గారు. దీంట్లో 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, కాబట్టి మీరు భూములు ఇవ్వండి, కానీ రూల్స్ను మాత్రం వైలేషన్ చేస్తాం, ఎవరిని రానీయం. అప్పుడు ఆ రోజు ఎవరూ అడగలేదు. నిన్న జరిగిన దాంట్లో వాళ్ళు అడిగిన దానికి నేను ఆన్సర్ ఏంటంటే, పక్కనే ఒక మైన్ ఉంటాయి, ఈ మైన్ వాళ్ళ వల్ల దుమ్ము పడి మాకు పంటలు పండడం లేదు, బోర్లో వాళ్ళ యొక్క శబ్దానికి శక్తివంతమైనటువంటి వాళ్ళు బాంబుల ద్వారా పేల్చుతూ ఉన్నారు, దానివల్ల మా బోర్లలో గడ్డలు పడి రాళ్ళు పడి తీయడానికి మేము వందల రూపాయలను ఖర్చు పెట్టి బోర్లు తీసుకునేది ఉంది, అలాంటిది అవసరమా ఈ ఫార్మా అని చెప్పి, అలాంటిది మైన్ అవసరమా మాకు అని చెప్పి అడగడం జరిగింది. అయితే మేనేజ్మెంట్ సమాధానం ఏం చెప్పిందంటే, మేము ఆధునిక టెక్నాలజీతో ఇవన్నీ కూడా మేము రానికుండా జాగ్రత్తగా పనిచేస్తామని మేనేజ్మెంట్ చెప్పింది. ఆయనకు 5-6 కంపెనీలు ఉన్నాయి, మా కంపెనీకి వచ్చి విజిట్ చేయమన్నాడు. అది దాన్ని ఫోకస్ చేస్తూ మేధావులారా, మిత్రులారా, వాళ్ళ కంపెనీలన్నీ చేయండి, గాంగే అనేటువంటిది చాలా బాలానగర్లో ఉన్నాయి, ఇంకా మిగతా దగ్గర ఉన్నాయి, రకరకాలైనటువంటి మీరు అక్కడ పోయి చూడండి, దుమ్ము ధూళిస్తే దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ పారిశ్రామికవేత్తలు ఒకసారి డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు ఏదో ఒక విధంగా పర్మిషన్ తీసుకుంటారు. అదే విషయంలో ఆయన చెప్పింది ఏంటంటే, PCB అనేటువంటిది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తెలంగాణ, వాళ్ళకి ఎప్పుడైనా మా మీద రైట్ ఉంటుంది. మేము వైలేషన్ చేస్తే ఇమ్మీడియట్ మమ్మల్ని క్లోజ్ చేయించే అవకాశం ఉంటుంది, బంద్ చేయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అరుదైన ఖనిజం కార్జమైన్లో అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళు పర్మిషన్ కోసము ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పారిశ్రామికవేత్తలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ కలిగి ఉంటారు అనేది ఇందులో ఉదాహరణ. అదేవిధంగా నేను చెప్పిన అంశం ఏంటంటే అక్కడ ప్రభుత్వము చాలా డెఫిసిట్లో వెళ్తూ ఉంది కాబట్టి మైన్ వల్ల ఆదాయం రావాలి, అదేవిధంగా ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు దొరకాలి, సర్వేలు కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కొంత మమ్మల్ని కూడా వ్యతిరేకించడం జరిగింది. రైతులు భూమి ఉన్నవాళ్లే ఇక్కడ మాట్లాడాలి, బయట వాళ్ళు మాట్లాడకూడదు అనేటువంటి నియమం కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. కానీ ఆర్డీఓ గారు చెప్పారు, సమాజంలో పనిచేసే వాళ్ళు కంపల్సరీగా మాట్లాడతారయ్యా మీ గురించి, మీరు అలా చెప్పడానికి లేదని చెప్పి దమ్మున్న ఆర్డీఓ గారు కరెక్ట్గా చెప్పాడు. అదేవిధంగా లాస్ట్ వరకు ఎవ్వరు ఏ విషయాలు చెప్పినా నేను రికార్డ్ చేసుకుంటానని చెప్పి ఆయన ఆర్డీఓ గారు చెప్పారు. ఆర్డీఓ గారికి మేము ఒక రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు చెప్పేటువంటి అంశాల మీద ప్రభుత్వం ద్వారా సర్వే చేయమని చెప్పినాం. ఇదంతా కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని వాళ్ళు చెప్పింది. ఫోర్త్ సిటీ వచ్చింది, మా భూములకు వాల్యూ పెరుగుతుంది కాబట్టి ఈ మైన్ వద్దు అని వాళ్ళు చెప్పారు. అది వాస్తవమని నేను కూడా చెప్పడం జరిగింది. ఇక భూములు పంటలు పండకుండా ఉండడం దానికి ఈ దుమ్ము ధూళి కారణమైతే చెరువులు అక్కడ ఉన్నాయి, చెరువుల్లో మట్టి ఈ దుమ్ము ధూళి పడితే జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. దీని అంతా కూడా సమగ్రమైన సర్వే చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఈ ఎఫెక్టెడ్ గ్రామాల్లో మీరు విజిట్ చేస్తూ అక్కడ సమస్యలను కూడా మీరు చేయాలని, ఇదంతా కూడా మేము సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది. దానంతా కూడా ప్రజలు వ్యతిరేకించినటువంటి వాళ్ళను మమ్మల్ని నేను చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత మా కోసం కూడా ప్రయత్నం ఇచ్చేటువంటిది నేను చెప్పాను. ఎక్కడైనా సరే రైతుకు అన్యాయం జరగద్దు. గతం గురించి మనం చెప్పుకుంటే 2013 చట్టాన్ని అమలు చేయలేదు, ఉద్యోగ భద్రత లేదు, ఆహార భద్రత లేదు. దాని మీద మనం ఎంతో దాని గురించి విశ్లేషణ చేయడం, మాట్లాడడం కూడా జరిగింది. కానీ చెవిటోని చెవిలో శంఖముదినట్లు గతంలో జరిగిందని అందరికీ కూడా తెలుసు. పార్టీలకు అతీతంగా చేసేటువంటిది ఈ పబ్లిక్ సర్వీస్ అనేది మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా పారదర్శకమైన ప్రభుత్వం వచ్చింది, మీ సమస్యలు మీరు చెప్పమని చెప్పి నేను చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క దీనివల్ల నష్టం జరిగితే యజమాన్యాన్ని మెడలు వంచి నష్టపరిహారం ఇప్పించే బాధ్యత కూడా గవర్నమెంటే కాదు, మేము కూడా తీసుకుంటాం అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎన్ని జరిగినా ఏం జరిగినా ఈ యొక్క మైన్స్ అనేటువంటిది కష్టమే. నేను చెప్పేది ఏంటంటే ఒక సైడు సుస్థిరాభివృద్ధి, ఒక సైడు పర్యావరణం. చట్టాలను కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏడీ గారు లేదా పొల్యూషన్ వాళ్ళు మైనింగ్ను ఖచ్చితమైన పద్ధతిలో నామ్స్ను పాటిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రజలు వ్యతిరేకించినప్పుడు దానికి సంజాయించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు, మాలాంటి వాళ్ళకు ఉంటుంది. కానీ నేను చెప్పేటువంటి అంశం ఏంటంటే, నేను చెప్పాను ఎథిక్స్ కమిటీ ఉంటుంది, అదేవిధంగా విజ్ఞాన కమిటీ కూడా వేస్తారు, వాళ్ళంతా అధ్యయనం చేస్తారు. డస్ట్ రాకుండా పొల్యూషన్ రాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి నేను చెప్పబోయేది ఏంటంటే, ముఖ్యంగా మిత్రులారా, వాళ్ళ క్వశ్చన్ రేజ్ ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే విలేకరులు ఉన్నారో, విలేకరులను మాట్లాడు అన్నప్పుడు విలేకరులు ఒకటే మాట చెప్పారు, కంపెనీ యజమాని మీ అందరినీ పిలుచుకొని మీతోటి మాట్లాడిస్తుంది, మాకే తెలియంది మీకెలా తెలుసు అని క్వశ్చన్ కూడా రేజ్ చేశారు. కాబట్టి మిత్రులారా, మీరు పాప దూర ప్రాంతాల నుంచి చాలా ప్రయాసలతోటి కార్లు, బండ్లు, అదేవిధంగా చాలా ఇబ్బందులతోటి చేరుకున్నారు. కానీ ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళు డైరెక్ట్గా అన్నారు, రైతులు, మీరు పక్కన ఉన్నటువంటి జరిగినటువంటి మైను అయినా తిండి కూడా పెట్టొద్దని చెప్పాడు మనకు. ఎందుకంటే ఎగబడి ఎగబడి తింటారు వీళ్ళు, వీళ్ళకు పెట్టాకంటే వీడు తిండి కూడా పెట్టలేదు, ఓన్లీ టీ బిస్కెట్ ఇచ్చి పంపించాడు. ఎందుకంటే మనకు ఇంత చెడ్డ పేరు రావడానికి కారణం ఏంటంటే డిసిప్లైన్ లేకపోవడం. డిసిప్లైన్ అంటే లైన్లో నిలబడి అన్నం తీసుకోవడం కానీ, లేదా టీ తాగడం కానీ, నేను ముందు నేను ముందు తోసుకోవడము, ఇదంతా చేస్తున్నారనేటువంటి అంశంలో పక్క కంపెనీ పక్క మైన్ వాడు చెప్పడంతో ఈ గాంగే వాళ్ళు తిండి పెట్టలేదు, వీళ్ళు 2 వరకు ఎండగట్టారు, 2 తర్వాత మేము వెళ్ళిపోయినాం. అంతేగాని ప్రియమైన మిత్రులారా, ఈ మైన్స్ కానీ ప్రభుత్వ పాలసీలు కానీ, ప్రభుత్వ పాలసీలో లోటుపాట్లు ఉంటే చెప్పవలసినటువంటి మీలాంటి వాళ్ళు విలేకరులు కానీ, అనైతికకు విలేకరులే పాల్గొంటే ఇది కరెక్ట్ కాదు అని మేము చెప్తున్నాం. వాళ్ళకు ఉన్నటువంటి పరిధి ఉంటుంది, ఆ పరిధిలో వాళ్ళు పనిచేయాల్సినటువంటి మిత్రులు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళే గుంపులు గుంపులుగా వచ్చి ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది కంప్లైంటు పక్క కంపెనీ వాడు చెప్పాడు, కప్ప మైనోడు చెప్పాడు. వీడు కూడా లాస్ట్ బాలానగర్లో జరిగినప్పుడు తిండి కూడా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళంతా ఒక యూనిటీ ఏర్పడి ఒక మద్దతుగా వాళ్ళ దగ్గర నుంచి సప్రయోజనాలు పొందినట్లు మాకు అర్థమవుతుంది. అయినప్పటికీ ఈ యొక్క విధానంలో ప్రభుత్వ లోపాలు ఉంటే ప్రభుత్వం చేయవలసిన పనుల గురించి చెప్పాలి. అదేవిధంగా ప్రజలకు ఖచ్చితంగా సేవ చేసేటువంటి అవకాశం దొరికినందుకు రాజకీయాల్లోనే ఉండి సేవ చేయడం కాదు, బయట ఉండి కూడా సేవ చేయొచ్చు అనేటువంటిది మనకు అర్థమవుతోంది. కాబట్టి ఆ విధంగా నా ఉపన్యాసం సాగడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా చూస్తే ఆ ప్రాంతంలో ఎన్నో కొన్ని మైన్స్, ఇండస్ట్రీసు పెద్ద పెద్ద వచ్చాయి. 19,000 ఎకరాలకు ఇప్పుడు పాలసీ ప్రకారం కేసీఆర్ గారు చేసినటువంటి దాన్ని మొత్తం రద్దు చేశారు. ఇప్పుడు ఫోర్త్ సిటీని చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ బీఆర్ఎస్ వస్తే మళ్ళీ ఏదో ఒకటి చేస్తారు. ఇదంతా కూడా ఒక మాఫియాలాగా జరుగుతుందేమని రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా చూస్తే రైతులను రైతు బంధని ఇంకొకటని ఇంకొకటని మభ్యపెడుతూ ప్రభుత్వాలు చేస్తున్నాయి. రైతులకు బీమా కల్పించడం, అదేవిధంగా ఇలాంటి చెరువులు, కుంటలు, రోడ్లలో దుమ్ము ధూళి పడకుండా అనారోగ్యం రాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. దీని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, మైన్ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ, కలెక్టర్ తప్పనిసరిగా విజిట్ చేస్తూ డస్ట్ వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మిత్రులందరికీ నేను విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ పరిధిలో మీరు ప్రజలకు సేవ చేసేటువంటి ఎన్జిఓ మిత్రులకు, అదేవిధంగా పత్రికా అధిపతులకు, ప్రపంచ పర్యావరణవేత్తలకు, అదేవిధంగా ప్రపంచ పత్రికల, ప్రపంచం ఇండియాలో ఉన్నటువంటి ఈ యొక్క పత్రికల వాళ్లకు మేము చెప్తా ఉన్నాం. తెలంగాణ ప్రస్తావన అంతర్జాతీయ పత్రికది, దాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం. ఆ యొక్క పత్రికా యజమాని ఏ విధంగా చేస్తాడు అనేటువంటిది. ఆ ఇంకొక ఎన్జిఓ ఉంటాడు, ఆయన సుధాకర్ రావు, ప్రపంచంలోనే నెంబర్ 1 క్రిమినల్. ఫిట్టింగ్లు పెడుతూ గుట్కాలు తింటూ, గుట్కాకు అవేర్నెస్ చేయాల్సినటువంటి వాళ్ళము సిగరెట్లు తాగితే అవేర్నెస్ చేయాల్సినటువంటి వాళ్ళను, మందు తాగితే మందు గురించి అవేర్నెస్ చేయాలను, ఆ మూడు అలవాటు ఉన్నటువంటి క్రిమినల్ మైండ్ గల సుధాకర్ రావు లాంటి వాళ్ళు, ఇంకా ఆయనకు తోడు ఒక అంతర్జాతీయ పత్రిక తెలంగాణ ప్రస్తావన అనేటువంటిది, ఒక కేసీఆర్ కంటే వీళ్ళిద్దరు గొప్పవాళ్ళు అని మేము భావిస్తూ, కేసీఆర్ ఎలా పతనమయ్యారో వీళ్ళు కూడా అదేవిధంగా పతనమవుతారని చెప్పి మేము భావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే, thank you. నా పేరు వై చెన్నకేశ్వరరెడ్డి. ఈ విశ్లేషణ చేయడం జరిగింది. నమస్తే, thank you.